ఆంధ్రప్రదేశ్ లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎవరికెన్ని ఓట్లు, బిల్లుల చెల్లింపులకై జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న జగన్నాటకం మరియు పలు ఇతర ముఖ్య అంశాలపై ఉండి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రఘురామకృష్ణరాజు మాట్లాడుతూ,
అలాగే పురుషులు తీసుకుందాం. పురుషుల్లో సంక్షేమ పథకాల లబ్ధిదారులు అంటే స్ట్రీట్ వెండర్స్ కావచ్చు, ఆటో వాళ్ళు కావచ్చు, బీసీల్లో చేతి వృత్తుల వాళ్ళు కావచ్చు, ఏదైనా డైరెక్ట్గా సంక్షేమ పథకాల లబ్ధిదారులు యాభై లక్షల మంది. ఇందులో నేను ఫిఫ్టీ ఫిఫ్టీయే వేస్తున్నా. వైసీపీకి ఇరవై ఐదు లక్షలు, ఎన్డీఏకి ఇరవై ఐదు లక్షలు. ఎందుకు వేస్తున్నానో చెప్తా. ఏ పథకాలకి లబ్ధిదారులు కాని పురుష ఓటర్లు ఒక కోటి పద్నాలుగు లక్షలు. ఇందులో వైసీపీకి నలభై నాలుగు, కూటమికి డెబ్భై లక్షలు. ఎక్కువ ఉంటుంది, అన్నీ తగ్గించేస్తున్నా. సో మొత్తం పురుష ఓటర్లు వైసీపీకి అరవై తొమ్మిది లక్షలు, కూటమికి తొంభై ఐదు లక్షలు. వెరసి వైసీపీకి ఒక కోటి, మొత్తం పురుషులు స్త్రీలు కలిపి కోటి నలభై తొమ్మిది లక్షలు వైసీపీకి, కోటి ఎనభై నాలుగు లక్షలు కూటమికి. ఇది తక్కువలో తక్కువ వేసుకుంటే, అంటే మా కూటమిని మేము తగ్గించుకుని, తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుదుడు అని చెప్పి బైబిల్లో చెప్పినట్టు మమ్మల్ని మేము మాకు పడిన ఓట్లు తగ్గించుకుని జగన్మోహన్ రెడ్డికి పడిన ఓట్లు కాస్త పెంచితే ఇది కోటి నలభై తొమ్మిది లక్షలు పేదవాడికి, విమానంలో ఫారెన్ వెళ్ళిన పేదవాడికి, అలాగే ఎన్డీఏకి కోటి ఎనభై నాలుగు. డిఫరెన్స్ ఎంత? ఇదొక ముప్పై నాలుగు, అదొకటి ముప్పై ఐదు, ముప్పై ఐదు లక్షల ఓట్లు డిఫరెన్స్. గతంలో జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు పడిన ఓట్ల డిఫరెన్సు ముప్పై ఒకటి, ఇది ముప్పై నాలుగు లీస్ట్గా మనం వేసుకుందాం. అంటే ముప్పై ఒక్క లక్షల ఓటు డిఫరెన్స్ వస్తేనే మరి అతనికి నూట యాభై ఒక్క సీట్లు వస్తే అదే ప్రాతిపదికన తీసుకుంటే ఆ నూట యాభై ఒకటి అయితే ఇంకా నాలుగు లక్షలు ఎక్కువ ఉన్నా కూడా ఆ నూట యాభై ఒకటి అయితే ఖచ్చితంగా వచ్చి తీరాలి. ఇది ఒక పెసిమిస్టిక్ క్యాల్కులేషన్. అసలు ఇది కాక ఆ పురుషుల్లో ఆ మాత్రం ఓట్లు కూడా ఎందుకు పడవు అని నేను అంటున్నానంటే, కానీ జగన్మోహన్ రెడ్డికి ఒక సామాజిక వర్గం కొమ్ము కాసింది, మత ప్రాతిపదికన కొందరు కొమ్ము కాశారు, ఆ వర్గాల్లో అతనికి కొంత పర్సంటేజ్, బట్ వాళ్ళందరూ కూడా ఎక్కువ ఇందులోనే కవర్ అయ్యారు. అవన్నీ కూడా తీసుకున్నాం. ఇప్పుడు ఎందుకు ట్రిపుల్ ఆర్ ఎలా ఇన్ని ఎక్కువ సీట్లు వస్తాయని ఊహించుకుంటున్నాడు అనేది మనం మరొక్కసారి, గతంలో నేను రెండు మూడు సార్లు అన్నా కూడా మరొక్కసారి ఈ జగన్మోహన్ రెడ్డి కారు కోతల బ్యాక్గ్రౌండ్లో డిస్కస్ చేసుకుంటే అనలిటికల్గా ఉద్యోగులు సుమారు నాలుగు లక్షల తొంభై వేల మంది ఓటింగ్లో పాల్గొన్నారు. ఎన్నికల విధుల్లో ఉన్న వాళ్ళు ఉద్యోగులు పాల్గొన్నారు. గతంలో కన్నా రెట్టింపు సంఖ్యలో పాల్గొన్నారు. వారిలో నూటికి ఎనభై శాతం, పోని లీస్ట్లో లీస్ట్ చేసుకుంటే డెబ్బై ఐదు పెసిమిస్టిక్ ఎస్టిమేషన్ ఖచ్చితంగా కూటమికి, అక్కడ భాజపా ఉంటే భాజపాకి, జనసేన ఉంటే జనసేన, తెలుగుదేశం ఉంటే తెలుగుదేశానికి కూటమికి వేయటం జరిగింది ఖచ్చితంగా. మరి వారి కుటుంబ సభ్యులు వారు కిత్ అండ్ కిన్ని మనం తీసుకుంటే అది ఒక ఎస్టిమేషన్. పోలింగ్ రోజు బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళని పక్కన పెడితే వాళ్ళు కసితోనే వస్తారు. లబ్ధిదారుల్లో పెద్దగా బయట ఉండే అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళు అక్కడే ఏలు ముద్రలు వేసుకుని ఇస్తున్నారు. బయట ఊరిలో ఉన్న వాళ్ళని ఏలు ముద్రలు అని చెప్పి విసిగించి ఏంట్రా బాబు ఈ న్యూసెన్స్ అని చెప్పి వాళ్ళు ఓట్లు వేయరు బయట నుంచి వచ్చిన వాళ్ళు, ఒకవేళ లబ్ధిదారులు ఉన్నా కూడా. ప్రతి నెల అక్కడ అక్కడికి వచ్చి ఏలు ముద్ర వేయాలని పెట్టారు. గతంలో మూడు నెలలు ఉన్నదాన్ని ప్రతి నెల పెట్టారు. అది పెద్ద న్యూసెన్స్ కాదు. ఇప్పుడు ఈ మగవారిలో ఈ ఆల్కహాల్ దెబ్బకి, ఎందుకంటే పురుషులలో ఒక డెబ్బై శాతం మద్యం తీసుకునే వాళ్ళు ఉంటారు. మద్యం తీసుకునేవాడు ఎవడు కూడా అన్లెస్ జగన్మోహన్ రెడ్డి వీరాభిమానుల స్మాలర్ పర్సంటేజ్లో ఉన్నవాళ్ళు తప్ప ఎవ్వరూ కూడా పురుషుడు అన్నవాడు, లిక్కర్ తాగే పురుషుడు వాళ్ళకి వచ్చిన ఆరోగ్య అనారోగ్య కారణాల దృష్ట్యా ఆర్థిక దోపిడీ కారణాల దృష్ట్యా ఓటు వేసే ప్రసక్తే లేదు. సో అదొక అడిషనల్ పర్సంటేజ్. మహిళలకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికన్నా మరి ఎక్కువ చంద్రబాబు నాయుడు గారు సంక్షేమంతో పాటు అభివృద్ధిని సాధించి ఆయన ఎక్సలెంట్గా ఆ సూపర్ సిక్స్ని పెట్టారు. అది సిక్సర్ కన్నా గొప్పగా ధోని ధోని కొట్టే సిక్సర్లు ఎక్కడో క్రికెట్.